ఎవరైతే నెగ్గెత్తాము.
మీరు నెగ్గెత్తే నెగ్గెత్తింది ఏమంటలేదు, మిమ్మల్ని ఏమో అనం. కానీ కాకపోతే ఈసారి కానీ మళ్ళా 150 సీట్లు గెలిచారు కాబట్టి సపోర్ట్ ఎలాగా ఉంటుంది. 150 సీట్లు గెలిచినారంటే సీఎం ఆంధ్రాని అమ్మేయడం గ్యారంటీ. ఈసారి గ్యారంటీగా అమ్మేస్తాడు.
ఎందుకు అమ్మేస్తాయేమో ఆడెందుకు అమ్ముతాడు? జగన్ అమ్మేస్తాడు.
ఏ వైజాగ్ కాంప్లెక్స్ పక్కన 18 ఎకరాలు ఉంది. అది ఇప్పటికైనా గవర్నమెంట్ స్కూల్లో కట్టించాలని ఉన్న నాయకులు అనుకున్నారు. ఇతగాడు ఎక్కిన తర్వాత అమ్మేలేదా ఇతర దేశం? ఎకరం ఎంత తెలుసా? ఒక ఎకరం వచ్చి 80 కోట్లు,
చంద్రబాబు నాయుడు ఇలాగా అన్నా నాయుడు గారు, చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పుడు ఎంత పెట్టాడు అప్పు వీడికి?
1,30,000, 1,30,000 అంతే అంతే.
1,30,000.
అమరావతి రోడ్లు కూల్చింది. అమరావతి వెళ్ళావా నువ్వు? అమరావతి రాజధాని గురించి, పోలవరం ప్రాజెక్టు గురించి వెళ్ళావా? అవన్నీ కూడా తీర్చాడు. తర్వాత కుళాయిలు, పైపులు, రోడ్లు 1,30,000 కోట్ల రూపాయలు అప్పు చూపించాడు.
1,00,000 రూపాయలు అప్ప.
ఇతగాడు ఎక్కిన తర్వాత 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు.
ఒరేయ్, ఆ రెండు కుక్కలు ఇదిగో, ఈ రెండు కుక్కలే ఓగులు ఒకటే.
నేను ఎందుకు అప్పు చేస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు, దేని గురించి?
ఏం తెలుసు?
చదువుకుంటే కుర్రోడు చదువుతున్నాడా? అమ్మ ఒడి ఇచ్చావు బాగానే ఉంది. ఎందుకు? నా జగన్ ఇచ్చాడు కదా నేను చెల్ల కొనుక్కుంటాను.
ఆడికే కోపం వచ్చిందంట కాదుగా.
ఆడి చెల్ల గ్రేవులు ఆడుతాడు తప్ప కానీ ఆ అచ్చం మొక్క రాలేదు.
రే, ముద్ద అడుక్కున్నోడు కోపం వచ్చిందంటే ఎంత ఎంత చేస్తాడు.
అది మాత్రం కరెక్టేలే. ఇది బాగా కరెక్ట్.
ఎల్లరాడు చంద్రబాబు నాయుడు పక్కా అంబానికి.
ఆడు ముద్ద అడుక్కున్నోడు కోపం వచ్చిందంటే జగన్ గారు అంటే ఎంత కోపం, ఎంత చూడు.
ఏ నీకు ఇత్తలేదరా ఏమి జగన్ నీకు?
హలో, ఎక్కినామంటనే లిస్టు రాసేసాడు. 20 లక్షల మంది ఉన్నారు కదా, ఇంత జనం ఉన్నారు, 58 లక్షల మంది పింఛని వాళ్ళు ఉన్నారు కదా, ఇంకెక్కడ ఉన్నాం అని వాళ్ళే అడుక్కుంది తింటారు. అన్న క్యాంటీన్ కూడా తీసి పాతింది.